హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంత్రం. నేనైతే ఎనుగొడ్లకైతే వచ్చినాను ఈరోజు. ఇంక ఎండలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంక సాయంకాలం మన ఇంటి వెనకలు అయితే వేసుకున్నాను ఎనుములు అయితే. చూడండి, ఇంటి వెనకల కట్టు మీద అయితే నిన్నైతే రెండు పరిగెత్తిపోయినాయి అనమాట. ఇంకా ఎనుములు అయితే వేరే వాళ్ళ తోటలో పోయినాయి అనేసి నేనైతే ఎక్కడెక్కడ ఉన్నాయో కట్టు మీద అయితే వెతుకున్నాం అనమాట. ఇంట్లో వాళ్ళందరూ కట్టు మీద అయితే లేవు, అవైతే వేరే వాళ్ళ తోటలో పోయినాయి అనమాట. అక్కడ కనిపిస్తున్నాయి కదా అవి రెండు, అవైతే వేసుకొని వచ్చి ఇంకా వెనక ఇంటి వెనకాలైతే జొన్నలేకైతే అయితే వేసినాను. ఇంకా మేస్తున్నాయి అనమాట. ఇంకా ఒక ఎనుగొడ్డు అయితే ఇంకా అమ్మేసినాము. దాన్ని అయితే ఇంకా నలభై వేలు అడిగినారనమాట. మంచి పాలు పిండే ఎనుగొడ్డే అదైతే. దాన్ని గోరంట్లలో అయితే తీసుకొని వచ్చినాం అనమాట. గోరంట్ల ఎనుగొడ్డు అంటాం దాన్ని అయితే మేము. ఇంకా గోరంట్లో తీసుకొని వచ్చినాము ఆ ఎనుమునైతే. ఇంకా వేరే వాళ్ళైతే వేసుకోపోయినట్లలో అదైతే ఇంటికి వచ్చేస్తాను అనమాట. చూడండి, కనిపిస్తున్నాయి కదా అవైతే. చూడండి, మొక్కజొన్న సొప్పు అయితే ఇదంతా. ఇంకా పచ్చగా కనిపిస్తున్నది అయితే అదైతే ఇంకా కాలేదనమాట. ఇదైతే అయ్యింది, కోసేసినాము. ఇంక ఇదే ఎనుగొడ్లకైతే ఇదే అనమాట. ఇంకా జొన్నలు అయితే ఏరినాము. ఏరేసిన తర్వాత ఎనుగొడ్లకైతే ఇడిచి ఇడిచిపెట్టేసినాము. ఇంకా తర్వాత ఎనుగొడ్లు మేసినాక ఇంకా దాంట్లోకైతే గడ్డి అయితే వరిగడ్డి అయితే ఇంకా మడి కూడా కోసేది అయిపోయింది కాబట్టి వరిగడ్డి అయితే మేస్తాయన్నమాట. దీంట్లోకైతే ఇంకా గొర్రెలకంతా వదిలేస్తాము. నిన్న మొన్నంతా గొర్రెలు ఇడిచినాం కదా, నేనైతే వీడియో చేసి చూపించిన కదా ఈ సప్పులోనే అనమాట. చూడండి, కట్ట కనిపిస్తుంది కదా, ఆ తొట్టు అయితే నీళ్ళు ఉంటాయన్నమాట. ఆ పక్క నీళ్ళు అయితే మనకి వర్షాలు పడినప్పుడు అయితే ఇంకేం ఎదారు ఉండదు. ఎనుగొడ్లకి గొర్రెలకైతే ఇంకా మంచిగా నీళ్ళు అయితే ఉంటాయన్నమాట ఆ కట్ట పైన. ఆ చెరువు కూడా చూపిస్తాను మీకైతే, రేపు అయితే వీడియో చేస్తాను అనమాట. అది కూడా నెక్స్ట్ వీడియో అయితే వెయిట్ చేయండి. కట్ట ఎలా ఉందో, కట్ట కింద నీళ్ళు అన్నీ మీకు వీడియో చూపిస్తాను అనమాట. అదైతే మా ఇల్లు కనిపిస్తుంది కదా చూడండి, టెంకాయ చెట్లు చుట్టూరా చెట్లు అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది చూడండి, చాలా పచ్చగా ఉన్నాయన్నమాట.